ప్రియమైన స్నేహితులారా, ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన వీడియోని ప్రజెంట్ చేయబోతున్నాను. ఈ తీగ చెట్టును చూసారా? ఈ చెట్టు పేరు sand paper ట్రీ. ఈ sand paper ట్రీ తీగ జాతి మొక్క. ఇది ఈ విధంగా గుత్తులు గుత్తులుగా లైట్ బ్లూ కలర్లో పూలను పూస్తుంది. లైట్ బ్లూ కలర్లో ఉండే ఈ పూల మధ్య భాగంలో వంగపూత రంగులో మరొక చిన్న పువ్వు ఉండటం ఈ యొక్క పూల యొక్క విశిష్టత. ఈ విధంగా స్కై బ్లూ కలర్లో ఉన్నటువంటి పూల మధ్య భాగంలో వంగపూత రంగులో ఉన్నటువంటి చిన్న పూలు ఉండి చాలా ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తాయి. స్కై బ్లూ కలర్లో ఉన్నటువంటి పూలు కొంతకాలానికి రంగు మారిపోయి ఇలా గ్రీన్ కలర్లోకి వస్తాయి. ఇలా గ్రీన్ కలర్లోకి వచ్చిన తర్వాత కొంతకాలానికి ఇవి ఎండిపోయి వుడ్ కలర్లోకి మారిపోతాయి. ఇగో చూడండి, ఇలా మొదట్లో పూలు పూసినప్పుడు అలా బ్లూ కలర్లో కనిపిస్తాయి. ఈ విధంగా బ్లూ కలర్లో ఎంతో ఆకర్షణీయంగా అందంగా కనిపిస్తాయి. ఆ తర్వాత బ్లూ కలర్లో ఉన్నటువంటి పూలు కాస్త ఇలా గ్రీన్ కలర్లోకి మారతాయి. ఆ తరువాత చిన్నగా ఒక్కొక్కటి ఇలా వుడ్ కలర్లోకి మారిపోయిన తరువాత ఎండిపోయి ఈ పూలు రాలిపోతాయి. ఇలా ఇలా రాలినటువంటి పూలు రాలేటప్పుడు ఒక ప్రత్యేక విధంగా రాలుతాయి. ఒక పంకా లాగా, ఫ్యాన్ లాగా, అలా ఫ్యాన్ లాగా కిందకి రాలుతాయి.
ఈ ఎండిన పూలు చెట్టు మీద నుంచి రాలేటప్పుడు చాలా విచిత్రంగా ఉంటుంది. ఇదిగో చూడండి, ఇక్కడ మీకు స్పష్టంగా అర్థమవుతుంది. కిందకు రాలేటప్పుడు ఇలా గిరగిరా తిరుగుతూ రాలుతాయి. ఈ శాండ్ పేపర్ ట్రీకి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఇవి శాండ్ పేపర్ ట్రీ ఆకులు. ఇవి చాలా రఫ్గా దళసరిగా ఉంటాయి. మనం సర్వసాధారణంగా ఇండ్లలో ఐరన్ వస్తువులకు తుప్పు పట్టినప్పుడు ఆ తుప్పును తొలగించటానికి sand paper ఉపయోగిస్తూ ఉంటాము. ఐడియా ఉంది కదా? ఆ sand paper ఉపయోగించి తుప్పును తొలగించి ఆ తరువాత ఆ ఐరన్ సామాగ్రికి పెయింటింగ్ వేసుకోవటం అనేది జరుగుతుంది. ఇది ఇంచుమించుగా sand paper వలె పనిచేస్తుంది. శాండ్ పేపర్కు ఆల్టర్నేషన్గా పనిచేస్తుంది కాబట్టి దీనికి sand paper ట్రీ అని పేరు వచ్చింది. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇక్కడ పెయింటింగ్ మరక ఉంది. ఇది ఈ శాండ్ పేపర్ ఆకుని ఉపయోగించి ఎట్లా తీసివేయచ్చో చూద్దాం. ఈ విధంగా మరక ఉన్న చోట ఈ శాండ్ పేపర్ ఆకుని ఉపయోగించి శాండ్ పేపర్ ఆకుని రబ్ చేసి ఆ మరకను తొలగించవచ్చు. చూసారా, మరకపోయింది. ఈ శాండ్ పేపర్ ట్రీ అనేది అడవి జాతి మొక్క. దీనిని నేను నర్సరీలో ఏడు వందలకు కొనుక్కొని వచ్చి నాటాను. ఇది నాటి కూడా ఒక సంవత్సరం అవుతుంది. ఇప్పుడు ఇది పూలు పూస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ శాండ్ పేపర్ ట్రీని మీరు ఎక్కడైనా కనుక చూసి ఉంటే కామెంట్ చేయండి. మరియు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.
లేదు.